కోటాలో లోపలికి వచ్చి సిస్టమ్ తెలియకుండా ప్రాణాలు తీస్తున్నారు.
కోఆపరేట్ చేయండి. మీకెవరికి ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను.
ఏమయ్యా, ఆ బాక్స్ ఓపెన్ చేయి.
సరే సార్.
సార్ సార్
ఏంటి పాటు ఉండు, మాట్లాడుకుందాం. తిన్నారు కదా, తర్వాత మాట్లాడుతానయ్యా.
కృష్ణమూర్తి సార్ కోటి.
ఒరే అఫ్జల్, నువ్వు వెళ్ళి బకెట్ చీపురు తీసుకురా. వెళ్ళు, త్వరగా వెళ్ళు.
మాకేం వినపడలేదు.
ఏంట్రా, ముందు వెళదాం, పని పూర్తిగా మాట్లాడుకుందాం. నేను చెప్తా కదా, రండి రండి. మన ఏసీ గారికి ఇంకో ఇల్లు ఉంది, అక్కడ కూడా ఆయుధ పూజ చేస్తారట. ఆ ఇల్లు మీరు క్లీన్ చేస్తే ఏసీ గారు సంతోషపడతారు. అంతేకాదు, కృష్ణమూర్తి గారు కూడా మనతోనే వస్తున్నారు. మీరు పని పూర్తయ్యాక ఆయనతో చెప్పారంటే ఆయన డీసీ గారితో చెప్తారు. ఇంకేముంది, సమస్య ఊరికి అనవసరంగా భయపడకండి రా, ముఖ్యమైన పని మీద వెళ్తున్నాం కదా.
చెప్పండి ఏం జరుగుతుందో మాకు అర్థం కావట్లేదు.
పని పూర్తి చేసి అయ్యగారితో మాట్లాడదాం పదండి. ఏ మురళి, నువ్వు వెళ్ళి ముందు కూర్చో. వెళ్ళు వెళ్ళు, నువ్వురా నాతో పాటు వెనకాల కూర్చుంది కానీ, లేదంటే అయ్యగారితో కూడా ఏదో వాగుతూ.
ఎక్కు, లోపలికి బాగా జరిగి కూర్చో.
సార్, స్టేషన్ మొత్తం శుభ్రంగా క్లీన్ చేశాం కదా సార్. టైం ఉండుంటే ఇంకా బాగా క్లీన్ చేసి ఉండేవాళ్ళం సార్ కదన్నా.
ఏసీ గారి ఇల్లు కూడా శుభ్రం చేసేస్తాం సార్. ఇప్పుడు వెళ్ళి ఆ ఇల్లు క్లీన్ చేసిన తర్వాత రేపు ఉదయాన్నే మీ ఇంటికి వచ్చి మీ ఇల్లు కూడా క్లీన్ చేస్తాం. ఒక్కో రోజు ఒక్కో ఇల్లు, వారం రోజుల్లో అందరిల్లు శుభ్రం చేసి వెళ్ళిపోతాం. ఎరా
ఫోన్ కూడా ఉంది, చెప్పనే లేదు. భలేవాడు. ఎవరు?
ముఖ్యమైన ఫోన్.
శాంతి. ఎవరు, ఫ్రెండా?
ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
తర్వాత మాట్లాడుకోవచ్చులే.
సార్, అర్జెంటుగా రెడీ చేయమంటంతో ఇప్పుడే ఒక్కొక్కరితో మాట్లాడుతున్నా.
క్యాష్ అంతా వచ్చేసిందా?
అక్కడ రెడీగా ఉంది సార్.
సరే ఇవ్వు.
ఇందులో రెండు బొమ్మలు ఉన్నాయి, మూడు హ్యాండ్ కప్స్ ఉన్నాయి.
నువ్వు ముందెళ్ళు.
సరే సార్.
ఈ ఏరియా ఇన్స్పెక్టర్తో ఊరి పెద్దతో కలిసి మాట్లాడొస్తాను సార్.
సార్, మీరు మమ్మల్ని చంపేస్తారని అన్న చెప్పాడు. మీరు అలా చెయ్యరుగా?
లేదు.
అఫ్జల్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అయ్యగారితో మాట్లాడే మాటలు ఇవి? వయసుకు తగ్గట్టు మాట్లాడవయ్యా. రండి, వచ్చి క్లీన్ చేద్దాం రండి. రమేష్ చూసుకో, మీరు రండిరా. అంతా రెడీయా?
Ready sir.
వెళ్ళండి, వెళ్ళి క్లీన్ చేయండి.
అన్నా, ఏంటన్నా ఇక్కడ ఇంత డబ్బు ఉంది?
మనకు డబ్బిచ్చి వాళ్ళు చేస్తున్న తప్పుని కప్పిపుచ్చాలని చూస్తున్నారా?
అలా ఏంటుందా అన్నా?
తెలీదురా.
ఓ ముప్పై గంటలో పని పూర్తవుతుంది. ఆ తర్వాత మీరు కంట్రోల్ రూమ్కి చెప్పేయండి.
సార్, ఊళ్ళో వాళ్ళకి ఏ ప్రాబ్లం రాకుండా చూసుకోండి సార్.
మీ సేఫ్టీ కోసమే సార్ మేము ఇంత రిస్క్ తీసుకుంటున్నాం.
పది రోజుల్లో మూడు ఏటీఎంలో దొంగతనం చేశారు.
ఇలాంటి వాళ్ళుంటే పబ్లిక్ ప్రశాంతంగా ఉండలేరు. మేము చెడ్డ పేరు తీసుకుని మీకు మంచి చేస్తున్నాం.
వాళ్ళు మనకి ఎంత డబ్బు ఇచ్చినా మనం తీసుకోకూడదురా. వాళ్ళు మనల్ని ఇంకెందుకు ఇక్కడికి తీసుకొచ్చారా?
కాదురా నువ్వు. రే
అన్నా, మన బ్యాగ్లో మన బట్టలన్నా.
వాళ్ళన్నింటినీ తీసుకొచ్చి ఇక్కడ సెట్ చేసి పెట్టారా?
లేదన్నా, మన ఇన్స్పెక్టర్ గారు చెప్పారు కదా. ఉండన్నా, నేను ఆయనే వెళ్ళి అడిగొస్తాను. సార్ మీరు
ఏమైంది?
ఉండండి, ఏం జరిగిందో చూసేస్తాను.
ఎంత పని చేశావు? బుద్ధుందా? నిన్నెవరు కాల్చమంది?
అయ్యా కొంచెం పారిపోతున్నాడు, ఇంకేం చేయమంటారు చెప్పండి.
ఎంత పని చేశారు సార్?
చంద్ర ఎక్కడ వెళ్ళాడో సమయం కనిపించాడు.
హలో చంద్ర
సార్, లోపలికి వెళ్ళండి. పోలీస్ ఆపరేషన్ జరుగుతోంది, ఎవరూ బయటికి రాకూడదు. మీ సేఫ్టీ కోసమే చెప్తున్నా. లైట్ ఆఫ్ చేయండి.
నేను అన్ని సెట్ చేసి వచ్చేవరకు ఏమేం చేయొద్దని చెప్పాను కదా. స్టేషన్ స్టేషన్ తుపాకులు ఎప్పుడు సార్ కరెక్ట్గా పనిచేసాయి?
ప్రాణం సార్,
ఊరికే లెక్క చూపించడానికి వాటిని తీసుకొచ్చాను.
సార్ ప్రాణం సార్, సార్ ప్రాణం సార్, సార్ ప్రాణం సార్,
కంగారు పడకండి
లేట్ చేయొద్దు.
సార్ ప్రాణం సార్, సార్ ప్రాణం సార్, హాస్పిటల్కి తీసుకెళ్తాను సార్, హెల్ప్ చేయండి సార్. ఏం కాదు, నీకేం కాదు, ఏం కాదు.
ఏంటి సార్ ఏదో సౌండ్ వచ్చింది?
అది తెలుసుకుని నువ్వేం చేస్తావా? ఇంటికి వెళ్ళాలని లేదా? పో.
ఏం కాదురా, నీకేం కాదు, నీకేం కాదు సార్. హాస్పిటల్కి తీసుకెళ్తే కాపాడచ్చు, హాస్పిటల్కి తీసుకెళ్తే కాపాడచ్చు సార్. సార్ తీసుకెళ్తా కదా సార్, ప్లీజ్ సార్ కాపాడండి సార్, సార్ ప్లీజ్ సార్ తీసుకెళ్తా కదా.
ఏ తప్పు చేయలేదు, మనకేం కాదని చెప్పావు కదన్నా, ఎందుకన్నా ఇలా అయింది?
నీకేం కాదు.
దీనికన్నా జైల్లో ఉంటే ప్రాణాలతో ఉండేవాళ్ళం కాదన్నా.
సార్ ప్లీజ్ సార్, హాస్పిటల్కి తీసుకెళ్తే బతుకుతాడు సార్. సార్ ప్లీజ్ సార్, హాస్పిటల్కి తీసుకెళ్ళండి సార్. సార్ ప్లీజ్ సార్, చిన్న పిల్లాడు సార్, హాస్పిటల్కి తీసుకెళ్ళండి సార్, బతుకుతాడు సార్. సార్
పట్టుకో. పాండు తీసుకెళ్దాం, హాస్పిటల్కి తీసుకెళ్దాం.
ఏంటి సార్ హ్యాండ్ కప్స్ వేయలేదా? చెప్పే కదా వెళ్ళాను.
మాకు ఇదే పని అనుకుంటున్నావా? నీలాగా ముందు పని చూడు.
కాసేపు హాస్పిటల్కి వెళ్ళిపోదాం. హాస్పిటల్కి వెళ్తే నీకేం కాదు, బతికిపోతాం సరే, నీకేం కాదు సార్. సార్ ప్లీజ్ సార్, హాస్పిటల్కి తీసుకెళ్దాం సార్. సార్ ప్లీజ్ సార్. సార్ ఏంటి సార్ అలా చూస్తూ ఉంటారు ఏంటి సార్? సార్ నీకేం కాదు, నీకేం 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 కాదు, నీకేం కాదు.
అసలు ఏమీ లేని చిన్న విషయాన్ని పెద్ద చేసుకుంటున్నాను.
సార్ సార్ చూడరా, నీకేం కాదు, నీకేం కాదు,
తమ్ముడు తమ్ముడు చెయ్యడు చెయ్యవు చెయ్యవు చెప్తా.
హాస్పిటల్ సార్, హాస్పిటల్కి సార్ ముందు హాస్పిటల్కి తీసుకెళ్దాం సార్.
ఏమి లేదు, ఊరికే ముగించా. ముందు నువ్వు పఫ్ వేసుకో, తర్వాత తీసుకెళ్తాం. అయిపోయింది అయిపోయింది. అంతే.
మిమ్మల్ని కాల్ చేశారన్నా.
కేకేని తీసుకురమ్మన్నారు, తీసుకొచ్చాను. మాట్లాడమన్నారు, మాట్లాడాను. కొట్టమన్నారు, కొట్టాను. మీరు చంపేసి నన్ను తీసుకెళ్లి ఉరేయమన్నారు, ఉరేశాను. ఇప్పుడు ఇది కూడా చేస్తాను. ఓ రోజు పట్టుబడతాం, ఆ రోజు వస్తుంది. అప్పుడు నేను మాట్లాడతాను, చెప్తురు కానీ. ఏ వెళ్ళి చూడు.
సార్ మోకాలకి దెబ్బ తగిలింది సార్.
సరే పో.
ఏ చంద్ర, టార్చ్ వాడికి. ఏ పోరా, లోపలికి వెళ్ళి చూడు పో. ఇంకో టార్చ్ ఎక్కడా? ఏ గోపి ఇట్రా, ఈ టార్చ్ తీసుకెళ్ళు.
సార్, ఇంతకు మించి మీరు వెళ్ళలేరు, వచ్చేయండి.
సార్, ఆ బిల్డింగ్ పైకి చూస్తాను.
పో.
ఇందులో ఎంతసేపు అని దాక్కుంటారా? మీరుగా వచ్చేస్తే మంచిది, లేదంటే దీన్ని తగలబెట్టైనా మిమ్మల్ని పట్టుకుంటాం.
గోపాల్, అలాగే నీ లెఫ్ట్కి వెళ్ళు.
సార్
అక్కడే నుంచి చూస్తున్నా, వెళ్ళవయ్యా త్వరగా.
వెళ్తాను సార్, వెళ్తాను.
ఏ ఇటు.
ఇక్కడెవరూ లేరు సార్.
నేను అటువైపు వెళ్తాను, వాళ్ళు నన్ను తరువుకుంటూ వస్తారు. అప్పుడు నువ్వు ఎవరికంటా పడకుండా ఇటు నుంచి పారిపో.
వద్దురా, కలిసే వెళ్దాంరా.
ఇక్కడ ఏం జరిగిందో అందరికీ చెప్పాలరా. అందుకు మనలో ఒక్కరైనా బతుకుండాలి.
లేదురా, మనకేమీ కాదు, నువ్వు వెళ్ళరా, మనమిద్దరము ఉంటాం.
ఎక్కడ సార్? ఎక్కడున్నాడో కనిపించట్లేదు.
ఇంకెక్కడ కనిపిస్తాడయ్యా? సార్, మీరు రెడీగా ఉండండి.
ఏ పాండు ఆగరా, పరిగెత్తద్దు పాండు, ఆగు. ఏ వెళ్ళి పట్టుకోయా, వదలొద్దు.
అయ్యా, అటువైపు ఎక్కి దిగితే హైవే పట్టుకోలేం. వెళ్ళండి సార్. వాళ్ళు ప్రాణాలతో తప్పించుకున్నారు, మనం చస్తాం.
సార్, పిస్టల్ లేకపోతున్నారు సార్. ఆగరా రై, రై, ఆగో పాండు. పాండు, రేయ్, నన్ను నమ్మి రారా.
నమ్మే కదా వచ్చాం. ఏం చేశారు? చిన్నపిల్లడు మాకేం జరగకుండా చూసుకుంటారని ఎంతో నమ్మాడు. చంపేశారు కదా సార్.
నేను చేయలేదు కదరా.
చేయనిచ్చారు కదా.
రేయ్, ఆల్రెడీ ప్రాబ్లం అయిందిరా. ఇంకా
మురళి, మురళి, మురళి,
నేనేం చేశాను సార్?
ఏం చేశావు?
మీరు వచ్చారని వదిలేశాను.
రమేష్, తేలిగ్గా ముగించాల్సిన విషయం పని తెలియకుండా గందరగోళం చేసావు కదయ్యా. సార్, రెండు లేచినాయి అయ్యా. సార్, అవును సార్, ఆయన కొంచెం దూరంగా ఉన్నారు సార్. సార్, సరే సార్, పూర్తయ్యాక చెప్తాను సార్, చెప్తాను సార్. దీన్ని తీసి పక్కన పడేయండి.
అన్న, ఇది పట్టుకోండి.
కృష్ణమూర్తి సార్తో చెప్పాలా?
వద్దు, నేను మాట్లాడతాలే.
మూడు పూర్తయ్యాయా?
రెండు పూర్తయ్యాయి, ఇంకొకటి సార్.
కంట్రోల్ రూమ్ చెప్దామా?
వద్దొద్దు సార్, ఇంకో ముఖ్యమైన మ్యాటర్ ఉంది, అది కూడా పూర్తయ్యాక చెప్దాం.
ఇప్పుడు కూడా చేతిలో తుపాకీ పట్టుకునేగా పిలుస్తున్నారు.
ఇప్పుడు నా చేతిలో తుపాకీ లేదురా. రారా, రా, బయటికి రా. పాండు, రే, నిన్నేం చెయ్యనురా. పాండు, బయటికి రారా, కనీసం నిన్నైనా కాపాడుతానురా. భయపడకు, రారా. రేయ్, నిన్ను ప్రెస్ ముందుకు తీసుకెళ్ళి నిలబెడతాను. చెప్పాల్సినవన్నీ అక్కడ చెప్పు. ఏమొచ్చినా చూసుకుందాన్రా. రారా.
తుపాకీ మీద చేయి తీయండి, చేయి తీయండి.
కాల్చరా, కాల్చేసి కాల్చు, కాల్చరా.
నేను ప్రాణాలతో ఉండడానికి మిమ్మల్ని కాల్చాలా సార్? వద్దు సార్. మీరు చెప్పారనే కదా సార్ ఊరికి వెళ్లకుండా స్టేషన్ని క్లీన్ చేశాం. ఎందుకు సార్ మోసం చేశారు?
నేను నిన్ను
ఇప్పుడు కూడా తుపాకీ లేదని అబద్ధం చెప్పేగా రప్పించారు.
నిన్ను కాల్చడానికి కాదురా, నా సేఫ్టీ కోసం. ఇవ్వు, అది నీకొద్దు, ఇచ్చే. పాండు,
సార్ నన్ను నన్ను వెళ్ళవండి సార్, వెళ్ళవండి సార్. సార్ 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 తుపాకీ కింద పడేయండి, నేను పడేస్తాను.
రే పాండు, ముందు నువ్వు కింద పడేరా, నేను పడేస్తాను.
నన్ను వెళ్ళవండి సార్, ప్లీజ్ సార్, వెళ్ళవండి సార్, సార్ సార్ దయచేసి నన్ను వెళ్ళనివ్వండి Sir, please sir.
నన్ను నమ్మరా, నేను కాల్చను. Pandu, నా మాట విను. పాండు, నేను చెప్పేది అర్థం చేసుకో. పాండు.
Sir, చంద్రాని మాట్లాడుతున్నాను సార్.
చెప్పు చంద్ర.
రెండు పూర్తయ్యాయి సార్. ప్రెస్కి చెప్పేయమంటారా సార్?
చెప్పే. ఏటీఎం దొంగల్ని పట్టుకోవడానికి జరిపిన కాల్పులో ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తి చనిపోయాడని ఫోకస్ చేయమని చెప్పు. ఆ కుర్రాల మీద సింపతి మాత్రం రాకూడదు.
అలాగే చేస్తాను సార్. తన పెళ్లి ఫోటో ఒకవైపు వేసి ఇప్పుడు తన భార్యాపిల్లలు ఏడుస్తున్న ఫోటో ఇంకోవైపు వేసామంటే అందరూ కృష్ణమూర్తి గురించే మాట్లాడుకుంటారు సార్. ఛానల్స్లోనూ వాళ్ళ ఫ్యామిలీ ఏడ్చేదాన్ని కవర్ చేసి పోలీసులకు భద్రత ఉందా లేదని ఒక డిబేట్ పెట్టమన్నాం సార్. అలా చేయమంటారా సార్?
అలాగే చెయ్యి.
సరే సార్.
మళ్ళీ అవసరం వస్తే నీకు కబురు చేస్తాను.
మంచిది సార్.
విచారణ ఒక నేరాన్ని రుజువు చేయడానికి చేసేది. కానీ ఇక్కడ క్రూర మృగాల్లా చట్టానికి వ్యతిరేకంగా మానవత్వం అనేదే లేకుండా విచారణని ఒక నేరంగా మార్చిన అధికారులు, వాళ్ళని ఎదిరించలేని సామాన్యుల బలహీనత. ఆ రోజు వాళ్ళ అరుపులు ఎవరికీ వినిపించలేదు.